ప్రతి ఒక్కటి నేనే చేసుకుంటున్నా. అయినా మా అమ్మ ఉండింటే చేసి పెట్టేదే కదా, తను లేదు కాబట్టి ఎక్కడున్నా నాకు దీవెనలు ఇస్తుందని అనుకొని నేనైతే నా పని నేను చేసుకుంటున్నా.
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా.
ఈ నైటీలోనే నేను డెలివరీ అయిండేది.
ఫస్ట్ డెలివరీ అన్నమాట. అందుకోసమే సెంటిమెంట్ గా కొన్ని కొన్ని సెంటిమెంట్ గా పెట్టుకుంటారు కదా లేడీస్ అయినా జెంట్స్ అయినా. అందుకోసమని ఇదే వాడతా ఇవే వాడతా అంటున్నా, ఇవే వాడు అని చెప్పాను అనమాట.
పిల్లల బట్టలతో సహా అవే వాడాలని అయితే అనుకున్నా.
అన్ని
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే, ముందు ప్రెగ్నెన్సీకి ఏవైతే వాడినానో ఏవైతే తిన్నానో అవన్నీ ఇప్పుడైతే పాటిస్తూనే ఉన్నా. ఇప్పుడైతే బెండకాయలు మా మామ తెచ్చినాడు, అంగడికి పోయి బెండకాయ కూర అయితే చేయాలని బెండకాయలు కట్ చేయాలని నీళ్ళల్లో వేస్తున్నా. కడిగి ఏ వస్తువైనా కడిగే చేసుకుంటా నేను.
ఇంకో ఎవరైనా కూడా కడిగేసేస్తారులే కానీ ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా తన పని తనే చేసుకుంటుంది అనమాట. మమ్మీ రా మమ్మీ, తన పని తనే చేసుకుంటుంది అనమాట, ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా.
వాళ్ళ మటుకు ఇద్దరు బాగా ఆడుకుంటూనే ఉన్నారు, నన్ను అయితే ఇబ్బంది ఏం పెట్టట్లేదు.
అది చూడండి ఎంత బాగా సైలెంట్ గా ఉంటారు వీడియో తీసినప్పుడైనా ఏదైనా పని చేసుకున్నప్పుడైనా. అల్లరేమో అల్లరి బాగానే చేస్తారు, కాకపోతే ఏంటంటే వాళ్ళ పని వరకు వాళ్ళు తినడము, పడుకోవడం, ఆడుకోవడం, ఇది మాత్రం ఖచ్చితం అనమాట. ఎంత ముద్దుగా ఆడుకుంటుంది మా యథాంశ అయితే అంత దూరం నుండి చూస్తున్నాడండి. మా మమ్మీ అయితే ఇక్కడికి వచ్చేసిందండి బాబు వీడియోలోకి పార్టిసిపేట్ చేయడానికి. అయితే ఇక్కడైతే బెండకాయలు అయితే కడిగేస్తుంది అనమాట. పాపం తన వరకు అయితే తను చేసుకుంటుందండి ఖచ్చితంగా. ఇప్పుడు నేను pregnant మీరు చేసి పెట్టాలన్నట్టుగా ఏం లేదనమాట. ఎందుకంటే మనకి చేసే
ముందు సారి అయితే చాలా ఇబ్బంది ఉన్నది, ఈసారి అయితే ఏం లేదు, బాగానే ఉంది హెల్త్ అంతా. అందుకోసమే ఎందుకులే నేనే చేసుకుంటే ఇంకా నాకు బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుందని నేనే చేసుకుంటున్నా.
తన పని అయితే తను చేసుకుంటుంది. యథాంశు నీళ్ళు వచ్చినట్టున్నాయండి, నీళ్ళు పట్టుకోవాలా?
నానా హాయ్ చెప్పు చెప్పు
హాయ్ చెప్పరా? మా మమ్మీ చూడండి, హాయ్ అంటే చాలండి, ఎక్కడున్నా హాయ్ చెప్పేస్తుంది.
హాయ్.
హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు, hi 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 చెప్పు మమ్మీ. అది చూడండి అమ్మా, వీళ్ళు చూడండి అల్లరి మామూలుగా లేదండి.
ఎప్పుడు వాని జుట్టు పట్టుకొని జుట్టు అంటా ఉంటాను. బెండకాయలు అయితే నీళ్ళల్లో వేసినా కొద్దిసేపు దానిలో మట్టి ఉంటది కదా, అదంతా పోవడానికి అయితే వేసినాను. హాల్లోకి అయితే వెళ్దాం. దా మమ్మీ, బాయ్
దా నాయన దా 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 దా.
బాయ్.
వాటర్ అయితే వచ్చిందంటే వాటర్ పట్టుకోవాలా లేదా? ఒక బిందె అయితే ఉన్నాయి కాబట్టి
ఒక బిందె ఉన్నాయి, మళ్ళా సాయంత్రం మధ్యాహ్నం అట్లా వస్తాయి, అప్పుడు పట్టుకోవచ్చు అని.
అట్లా పట్టుకుంటే సరిపోతుంది. యథాంశు బాయ్ బాయ్ బాయ్.
దానా
దా నాయన దా.
దా, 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 దా.
ప్రెగ్నెన్సీ అప్పుడు వాడినేటివి నైటీలు గాని చీరలు గాని ప్రతి ఒక్కటి బాలింతప్పుడు అవి కట్టుకుంటారు చూడు, దాన్ని ఏమంటారు నాకు కూడా తెలియదు.
దాన్ని ఏమబ్బా, నాకు కూడా పేరు తెలియదు నిజంగా.
అవి కూడా ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఫస్ట్ టైం తెచ్చినటివి రెండు ఉన్నాయి. అప్పుడు ఏవైతే వాడినానో పిల్లలకు గాని నాకు గాని, ఇప్పుడు కూడా పుట్టే పిల్లలకు కూడా అవే వాడుతున్నా. వాళ్ళకు ఇచ్చిన బెడ్లు గాని, వలలు గాని, ఉయ్యాళ్ళు గాని అన్ని అయితే అవే వాడుతున్నా. కొత్త ఏం కొనడం లేదు. ఎందుకు వేస్ట్ గా అవన్నీ పక్కన పెట్టినా కూడా ఎత్తి పెట్టడమే కదా. ఆ ఎత్తి పెట్టేది ఎందుకు, క్లీన్ చేసుకొని ఇప్పుడు వాడుకుంటే సరిపోతుందని డబ్బులు అయితే వేస్ట్ అయితే చేయలేదు.
అన్ని కూడా బాగున్నాయి మళ్ళీ.
అన్ని బాగున్నాయి.
మమ్మీ రా, మమ్మీ దా, మమ్మీగా దా.
హాస్పిటల్లో కొన్ని వేస్ట్ అయినాయి, అవన్నీ పిల్లలకు తుడచడానికి అవన్నీ అయితే వాడుకున్నారు. మూడైతే ఉన్నాయి.
నేనైతే ఏం చెప్పినా అంటే మళ్ళీ కొత్తగా తీసుకుందామని చెప్పాను అనమాట. లత మాత్రం అట్లేం అవసరం లేదు, అప్పుడు మనకు కన్వీనియంట్ గా ఉంది, ఏమైనా పాడైపోతే వాడనవసరం లేదు కాబట్టి.
ఓయమ్మ
అమ్మా ఇవి వాడితే సరిపోతాయి, ఆడ పెట్టుకోబ్బా.
వా.
ఇవన్నీ
ఇదైతే అప్పుడు ప్రెగ్నెన్సీ అప్పుడు తీసుకునేటివే నైటీలు.
బాగున్నాయి కాబట్టి మళ్ళీ నేను వాడతా అంటే సరే వాడు.
అప్పుడు వేసుకున్నా అంతే, ఎక్కువ 7 మంత్స్ లో అట్లా తెచ్చుకున్నా నైటీలు నేను కూడా. ముందంతా చీరలు డ్రెస్సులలోనే ఎక్కువ ఉంటాంటి. నైటీలు అప్పటికి ఇంకా ఎక్కువ ఎండాకాలం వచ్చింది కాబట్టి ఇంకా ఉడకకు అట్లా ఏం ఉండదు కాబట్టి ఫ్రీగా ఉండడానికి అయితే నైటీలు తీసుకున్నా.
కొంచెం ఫ్రీగా ఉంటారు. కింద పడతారు, కింద పడతారు మమ్మీ.
ఈ నైటీలోనే నేను డెలివరీ అయ్యేది.
ఫస్ట్ డెలివరీ అన్నమాట. అందుకోసమే సెంటిమెంట్ గా కొన్ని కొన్ని సెంటిమెంట్ గా పెట్టుకుంటారు కదా లేడీస్ అయినా జెంట్స్ అయినా. అందుకోసమని ఇవే వాడతా ఇవే వాడతా అంటారు, ఇవే వాడు అని చెప్పాను అనమాట నేను.
పిల్లల బట్టలతో సహా అవే వాడాలని అయితే అనుకున్నా. అట్లేం లేదు, వీళ్ళతోనే అదృష్టం వచ్చింది కదా, వీళ్ళ బట్టలే వాళ్ళకేళ్ళని వీళ్ళ చిన్న చిన్న డాయర్లతో సహా చేతి బ్లౌజులు, కాళ్ళు, తలకు పెట్టే టోపీలు అవన్నీ అయితే అట్లే ఎత్తి పెట్టినాను.
అన్ని
మళ్ళీ అవి కూడా ఒకసారి చూపిస్తాను వీడియోలో. ఇప్పుడు అన్ని అవన్నీ పిండాలా, పైన బ్యాగ్ లో పెట్టేసినాము, అవి తీలే కాబట్టి నైటీలు ఒకటి మొన్న ఉతికేసుకున్నా.
అన్ని డెలివరీ పిండాల ఖచ్చితంగా.
ఇంకా ఇవైతే మొన్న బట్టలు పిండుతుంటే పిండేసుకున్నాను.
తొక్కుదాన్ని తొక్కుదాన్ని అది మమ్మీకి.
నీకు
అది నేనేముంది
పిల్లల బట్టలు కూడా వీళ్ళకు టైట్ అయినటివి అవి కట్టే డ్రెస్సులు ఉంటాయి చూడు, అవి కూడా ఎత్తి పెట్టినాను.
అన్ని ప్రతి ఒక్కటి ఇక.
ఇంకో నైటీ కూడా ఇది. ఇవి రెండు ఒకసారి తెచ్చినది, అది సపరేట్ తెచ్చినది. అది కొంచెం డెలివరీకి తెచ్చిన టైంలో తెచ్చినాం.
ఇది డెలివరీ టైంలో తెచ్చినాం కదా, ఒక 1 మంత్ ముందరే ఏమో తెచ్చినట్టున్నాం కదా. ఇవేమో ఇది అది రెండు ఇంకా వేరే కూడా తీసుకొచ్చినాం అనమాట. ఇంకోటి ఏంటంటే ఇవి కింద కట్ చేయించినామండి, ఎందుకంటే
అవి మూడు కింద మళ్ళా కాళ్ళకు తట్టుకుంటాదని హైట్ గానే కట్ చేపించుకొని, నా హైట్ తగ్గట్టు కట్ చేపించుకొని అయితే కుట్టించుకున్నాను.
pregnant వాళ్ళు కొంచెము నడిచేటప్పుడు కొంచెం ఇబ్బంది ఉండకుండా ఉండాలి కాబట్టి అట్లా కట్ కొంచెం చిన్నగానే తీసుకున్నాం అన్నమాట. నైటీ లోపల వరకు అయితే ఎక్కువ మడత వేసినాం, కనిపిస్తుంది మీకు మడత కూడా అందులో.
ఇంకా నైటీలు అయితే చూపించిన, బట్టలు అవన్నీ ఒకసారి చూపిస్తాను, టోపీలు అవన్నీ కిచెన్ లో ఉతికిన తర్వాత అయితే చూపిస్తాను.
అవన్నీ జడాలేసి ఉతికిన తర్వాత
కిచెన్ లో అయితే చాలా పని ఉందండి. పొద్దున్నే ఉప్మా చేసినాను, ఉప్మా చేసినాము, అన్నం అయితే తిన్నాము.
ఉప్మా చేసింది. కిచెన్ బండి అంతా క్లీన్ చేసేసింది అనమాట.
క్లీన్ చేసుకున్నా, పొయ్యి కడుక్కున్నా.
డైలీ అయితే తుడుస్తుంది, మార్నింగ్ అయితే ఆ 11కి అట్లా తుడుస్తుంది అనమాట. 2 డేస్ ఒకసారి మాత్రం
కానీ నైట్ తుడుచుకొని పడుకున్నాక నాకైతే 11 అయింది టైం. అప్పటికే పిల్లలు అయితే పడుకున్నాడు. తను మాత్రం రోజు మేము పడుకున్నా కూడా ఎంత టైం అన్నా కానీ పని చేస్తానే ఉంటాడు, ఎడిటింగ్ చేసుకుని అది చేసుకొని ఇది చేసుకొని.
ఎడిటింగ్ నాకు లేట్ అవుతుంది కాబట్టి. మమ్మీ ఏం చేస్తాను మమ్మీ? ఇంకోటి ఏంటంటే లత స్పెషల్ ఏంటంటే బెండకాయ జిగురు లేకుండా చేస్తుందండి, ఫ్రై అయినా కర్రీ అయినా. అందరేమో బెండకాయ చేస్తే ఖచ్చితంగా జిడ్డు వస్తుంది, అంత సాగుతుంది అంటారు కదా, అట్లేం లేదన్నమాట. లత మాత్రం ఖచ్చితంగా 100% అయితే గ్యారంటీ ఇస్తుందండి. అసలు జిగట అనేదే ఉండదు అనమాట, అంత స్పెషల్ గా చేస్తుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా, మీరు అనుకోవచ్చు బండ మీద కట్ చేస్తుందని, బండ నీట్ గా క్లీన్ చేసుకుంటది అనమాట. నీట్ గా క్లీన్ చేసుకుంటుంది,
రోజు కడుగుతాను కాబట్టి అంత జిడ్డు ఏమి ఉండదు దీని మీద.
జిడ్డు ఏమి ఉండదు. ఇంకొకటి ఏంటంటే 2 డేస్ ఒకసారి పీస్ వేసి కూడా రాస్తుంది అనమాట, అంత నీట్ గా ఉంది బండ అయితే. అందుకోసమే చపాతీ పిండి కలపడం కానీ చపాతీ చేయడం కానీ.
చపాతి తిక్కుకోవడానికి కూడా ఇది ఈ బండనే వాడతా.
మమ్మీ కొట్టొచ్చు నా తమ్ముడిని, కొట్టొద్దు తల్లి. ఈ చూడు కింద పడుతున్నా ఈ నోట్లో పెట్టుకుంటారు లత.
ఈడ పెట్టినా నేను.
ఇంకా మళ్ళీ ఇదొక ఇబ్బంది అండి, వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా నోట్లో పెట్టుకుంటున్నారు కాబట్టి చాలా ఇబ్బంది. మమ్మీ వద్దు మమ్మీ, ఇదా దా దా దా. ఒకరిని ఒకరు అస్సలు ములాజే లేదండి, కొట్టుకుంటున్నారు. చూడండి, చూడండి, ఇద్దరిని సంభాళించుకోవాలి, తన హెల్త్ చూసుకోవాలి. మమ్మీ చూడు వెనక్కి కూడా వద్దు తల్లి, మా అమ్మ కాదు, రేపు మళ్ళీ వద్దులే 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 తల్లి, మా అమ్మ కదా, మా మమ్మీ మంచిది కదా.
కొడతానే పాపం తనేమో రాత్రి ఎన్ని ఎన్ని ఎంతసేపు అయినా టైం ఎంత అయినా చేస్తానే ఉంటాడు. మేము మటుకు పడుకుంటాం కదా, తనని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని నేనే చేసుకుంటా. ఏదైనా పిల్లలకు స్నానం చేపించిన సార్ నుంచి వాళ్ళకి తినిపించి పండబెట్టేదాకా నేనే చూసుకుంటా. ఏదైనా ప్రతి ఒక్కటి నేనే చేసుకుంటున్నా. అయినా మా అమ్మ ఉంటే చేసి పెట్టేదే కదా, తను లేదు కాబట్టి ఎక్కడున్నా నాకు దీవెనలు ఇస్తుందని అనుకొని నేనైతే నా పని నేను చేసుకుంటున్నా.
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిరా.
ఇంకా ఇదండి నా రొటీన్ బ్లాగ్ అయితే. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ తో మీ ముందుకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం, బాయ్.
Bye bye bye.